జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక రెఫరెండం. రెఫరెండం అంటే చాలామందికి చాలా రకాల అర్థాలు వస్తాయి. ఇది రేవంత్ రెడ్డికి పరిపాలనకు రిఫరెండం అను, లేకపోతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏమంటాం పరిపాలన వైఖరికి రిఫరెండం అను, మరొకటో మరొకటో అనుకుంటారు. కానీ అది కాదు. జూబ్లీ హిల్స్ ఎన్నిక ఫలితం అనేది బీఆర్ఎస్ పార్టీ ఉనికికి సంబంధించిన రెఫరెండం, బీఆర్ఎస్ పార్టీ అస్తిత్వానికి సంబంధించిన రెఫరెండం. అంటే బీఆర్ఎస్ పార్టీ మనుగడ ఉంటుందా ఉండదా అనే దానికి సంబంధించిన రెఫరెండం. దీంతో తేలిపోబోతుంది. ఈ నెల పదకొండున జరిగే ఎన్నికతో జూబ్లీ హిల్స్ ఎన్నిక కనుక తిరగబడితే, అంటే బీఆర్ఎస్ పార్టీ అనుకున్నట్టుగా ఫలితం రాకపోతే, కాంగ్రెస్ పార్టీ గెలిస్తే బీఆర్ఎస్ పార్టీ మనుగడకు చాలా ప్రమాదం, బీఆర్ఎస్ పార్టీ ఉనికికే నష్టం. కనుక ఇది బీఆర్ఎస్ పార్టీ ఉనికికి సంబంధించిన రెఫరెండంగా నేనైతే విశ్లేషిస్తున్నా. ఇది ఖచ్చితంగా, ఎందుకంటే ఇదే మాట ఈ కాన్స్టిట్యూన్సీకి సంబంధించిన ఎన్నికల ప్రచారంలో పాల్గొంటున్న వాళ్ళందరితో ఎర్రవల్లి ఫామ్ హౌస్లో kcr సమీక్షించినప్పుడు కూడా ఈ మాట అన్నాడు ఆయన. జూబ్లీ హిల్స్లో మనం గెలిచి తీరాలి, ఇది మన పార్టీ మనుగడకు చాలా ముఖ్యమన్నాడు ఆయన. ఇది ఈ ఎన్నిక ఫలితం అనేది మన పార్టీ మనుగడను డిసైడ్ చేస్తుంది, మన పార్టీ భవిష్యత్తును డిసైడ్ చేస్తుందని కూడా kcr చెప్పడాన్ని మనం మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నాను. అందువల్ల ఏంటంటే ఇక్కడ ఇప్పుడు ఈ ఎన్నిక ktr వర్సెస్ అంటే kcr వర్సెస్ రేవంత్ రెడ్డి కాకుండా ktr వర్సెస్ రేవంత్ రెడ్డిగా జరుగుతున్న సంగతి మనకు తెలుసు. అయితే ఇందులో ఇక్కడ టూ థౌజండ్ సెవెన్లో పీజేఆర్ చనిపోయినప్పుడు, పీజేఆర్ రెడ్డి చనిపోయినప్పుడు ఈ నియోజకవర్గంలో నిజానికి అప్పుడు తెలుగుదేశం పార్టీ బలంగా ఉంది, ఏ మాట కామంటే చెప్పాలి. ఆ టైంలో టూ థౌజండ్ సెవెన్లో అప్పటికి ఇంకా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విభజన జరగలేదు. అంటే ఇప్పటి ఈ బీఆర్ఎస్ కంటే కూడా టీడీపీ చాలా బలంగా ఉండడాన్ని మనం అర్థం చేసుకోవాలి. అందుకే టూ థౌజండ్ ఫోర్టీన్లో టీడీపీ తరపున గెలిచాడు ఎవరు? maganti gopinath. ఇప్పుడు ఎవరైతే బీఆర్ఎస్ తరపున పోటీ చేస్తున్నారో maganti sunitha, ఆమె భర్త దివంగత maganti gopinath టూ థౌజండ్ ఫోర్టీన్లో కాంగ్రెస్ టీడీపీ తరపున గెలిచిన విషయాన్ని కూడా నేను గుర్తు చేస్తున్నా. సో తెలుగుదేశం పార్టీ అక్కడ బలంగా ఉంది. అట్లాగే చంద్రబాబు నాయుడు ఆ సమయంలో పీజేఆర్ కుటుంబ సభ్యులపైన టీడీపీ అభ్యర్థిని పోటీ పెట్టకూడదని డిసైడ్ చేశారు. ఎవరు? ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. అప్పుడు టూ థౌజండ్ సెవెన్లో పీజేఆర్ కుటుంబ సభ్యుల పైన మనం పోటీ పెట్టకూడదని ఆయన డిసైడ్ చేశాడు. కానీ టీఆర్ఎస్ పార్టీ వ్యతిరేకించింది.
ఎవరు? kcr వ్యతిరేకించాడు. ఎట్టి పర్సెంట్ నో నో ఇనానమస్ అన్నాడు ఆయన, ఏకగ్రీవం లేదన్నాడు ఆయన. అని అంతకు ముందున్న ఏది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కొన్ని చోట్ల అటువంటి సంప్రదాయాన్ని పాటిస్తే ఎవరైనా సిట్టింగ్ ఎమ్మెల్యే చనిపోతే వాళ్ళ కుటుంబ సభ్యులకు ఇచ్చే ఆనవాయితీని బ్రేక్ చేసిన మనిషి, నాయకుడు మన తెలంగాణ జాతిపిత kcr. సో kcr ఆ సంప్రదాయానికి గండి కొట్టిన విషయాన్ని రేవంత్ రెడ్డి చాలా బలంగా ప్రజల్లోకి తీసుకెళ్తున్నాడు. రేవంత్ రెడ్డి ప్రతి రోడ్ షోలో ప్రచారం సందర్భంగా ఈ పాయింట్ను చాలా బలంగా తీసుకెళ్తున్నాడు. ఎందుకంటే జూబ్లీహిల్స్ కాన్స్టిట్యుయెన్సీతో పీజేఆర్కున్న అనుబంధం కానీ, ఆ కాన్స్టిట్యుయెన్సీ ఉన్న బస్తీల్లో, మురికివాడల్లో, లేకుంటే కార్మికుల్లో, కూలీల్లో, మైనార్టీల్లో ఆయన పట్ల ఉన్న అభిమానం అనేది ఇప్పటికీ తగ్గలేదు. ఆయన చనిపోయి పద్దెనిమిది ఏళ్ళు అయి ఉండొచ్చు, కానీ పీజేఆర్ పట్ల ఉన్న అభిమానం చెరగలేదని నేను చెప్తున్నా. అందువల్ల ఇప్పుడు ఈ పీజేఆర్ కుటుంబ సభ్యులపై పోటీ పెట్టకూడదని ఆ రోజు టీడీపీ అనుకున్నా kcr వ్యతిరేకించే కారణంగా ఎన్నికలు జరిగిన సంగతి మనం ఇక్కడ గుర్తు చేసుకోవాలి. అట్లాగే ఇంకా కొన్ని విషయాలు ఏవైతే ఏది ఇప్పుడు క్యాంపెయిన్ సందర్భంగా బయటకు వస్తున్నాయో, ఉదాహరణకు ఏది ఒక ఇంటర్వ్యూలో, ఒక ఛానల్ ఇంటర్వ్యూలో ktr మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీకి వెళ్ళినప్పుడల్లా అక్కడి బీజేపీ ఎంపీ సీఎం రమేష్తో కలిసి అర్ధరాత్రి పూట చీకట్లో కేంద్ర హోంమంత్రి అమిత్ షాను కలిసి వస్తున్నాడని ఆరోపించడం, దాన్ని సీఎం రమేష్ ఖండించడం, ఇది కూడా జూబ్లీహిల్స్ ఎన్నికల ప్రచారంలో భాగమైపోయింది. ఆ తర్వాత కేంద్ర హోంమంత్రి హోంమంత్రిని కలవడానికి ఒక ముఖ్యమంత్రికి రహస్యం కలవాల్సిన అవసరం లేదంటూ సీఎం రమేష్ కొట్టిపారేసిన విషయం మనం మాట్లాడినాం, ఇంతకుముందు కూడా కొన్ని వీడియోలో మాట్లాడాం. అందువల్ల ఏంటంటే ఇక్కడ maganti gopinath భార్యగా maganti sunitha ఒక పోటీ పోటీ చేస్తున్నప్పటికీ ఆమె పట్ల బీఆర్ఎస్ పార్టీ ఆశించినంత సానుభూతి, అంటే సింపతి వేవ్ అనేది మనకు కనిపించట్లేదు. అంటే సామాన్య ప్రజల్ని మనం ఎవరిని అడిగినా కూడా, టచ్ చేసినా కూడా ఆ స్థాయిలో కనిపించట్లేదు. అంటే సానుభూతి అనేది రావడం లేదు. సో సానుభూతి రావడం లేదనే ఉద్దేశంతో ఈ మన బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr చేస్తున్న పనంతా ఏంటి, హైడ్రా గురించి మాట్లాడడం, లేకపోతే రేవంత్ రెడ్డి గురించి మాట్లాడడం, ఇంకేదో రకరకాల విషయాలు తీసుకొచ్చి దీంట్లో కలిపేస్తున్నాడు. సో ఇది కూడా నెగిటివ్ అవుతున్నట్టుగా కనబడుతుంది. అంటే ktr ప్రచార శైలి, ప్రచార సరళి అది కూడా నెగిటివ్ అవుతున్నట్టుగా కనబడుతుంది. అందువల్ల ఏంటంటే ఇది బీఆర్ఎస్ పార్టీ ఉనికికి సంబంధించిన విషయం. ఇది అంటే బీఆర్ఎస్ పార్టీ ఉనికి, అంటే ఆ పార్టీ ఉంటుందా ఉండదా అనే దానికి సంబంధించిన ఇది డిసైడ్ చేయబోతుంది. అండ్ ఇంకొకటి, ప్రతి సందర్భంలో అంటే రేవంత్ రెడ్డి ఎప్పుడు ఢిల్లీకి వెళ్ళినా మంత్రివర్గంలో మార్పులు జరగబోతున్నాయి, లేకుంటే సీఎంనే మార్చబోతున్నారు, సీఎం క్యాబినెట్ మారిపోతుంది, మంత్రివర్గంలో ఫలానా ఫలానా వాళ్లకు మార్పులు చేర్పులు ఉంటాయని ప్రతి సందర్భంలో, అంటే ఇప్పటికీ యాభై సార్లకు పైగా ఆయన ఢిల్లీకి వెళ్ళి ఉండొచ్చు ముఖ్యమంత్రి. ముఖ్యమంత్రి ఢిల్లీకి వెళ్ళినప్పుడల్లా ఈ క్యాంపెయిన్ అనేది ఉధృతంగా చేస్తున్నారు. ఎవరు? ఈ మన బీఆర్ఎస్ కంపెనీ, అంటే B R S media. So B R S media ఇట్లా చేయడం వల్ల ఏంటంటే అది నెగిటివ్ అవుతున్నట్టుగా బీఆర్ఎస్ పార్టీ గుర్తించట్లేదు. ఇదేదో మన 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 గొప్ప చాకచక్యమని వాళ్ళు అనుకుంటున్నారు. అటువంటి పరిస్థితి మనకేమీ కనిపించట్లేదు. అందువల్ల మనం ఇక్కడ మాట్లాడవలసింది ఏంటంటే ఈ ముగ్గురిలో అంటే బీజేపీ ఎందుకో ఏ కారణం చేతనో, ఆ పార్టీ పట్టించుకోని కారణంగానో, ఆ పార్టీలో సమన్వయం లేని కారణంగానో, ఆ పార్టీలో మరొకటో మరొకటో కానీ ఆ పార్టీ కంప్లీట్గా అసలు పోటీలో ఉందా లేదా అనే అనుమానాలు కలిగే విధంగా కూడా బీజేపీ అభ్యర్థి కనిపిస్తున్నాడు, బీజేపీ కనిపిస్తోంది. అంటే బీజేపీకి ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు, అట్లాగే ఎంపీలు ఉన్నారు, ఆ పార్టీ శాసనసభ్యులు ఉన్నారు. ఇంతమంది ఉన్నప్పటికీ కూడా బీజేపీ బీజేపీకి రావాల్సినంత టెంపో రావడం లేదు, రావాల్సినంత ఊపు రావడం లేదు. దీనికి కారణం కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్తున్న దాని ప్రకారం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్తున్న దాని ప్రకారం బీఆర్ఎస్ బీజేపీ ఈ రెండు పార్టీల మధ్య ఒక ఫెవికాల్ బంధం ఉన్న కారణంగా బీఆర్ఎస్ పార్టీకే బీజేపీ మద్దతు ఇస్తోంది. మీరు బీజేపీకి ఓటు వేస్తే బీఆర్ఎస్కి ఓటు వేసినట్లే, బీఆర్ఎస్కి ఓటు వేస్తే బీజేపీకి ఓటు వేసినట్లే, ఈ రెండు పార్టీలు వేరువేరు కాదు అని చేస్తున్న ప్రచారం కూడా ప్రజల్లో బాగా బలంగా తాకుతోంది. సో ప్రజల్లో ఇటువంటి క్యాంపెయిన్ నాటడం వల్ల, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాటడం వల్ల ప్రజలు కాంగ్రెస్ వైపుకు స్లోగా షిఫ్ట్ అయిపోతున్నారు. అంటే వాళ్లకు మాగంటి సునీతను నిలబెట్టినప్పుడు వీళ్ళు అనుకున్నది ఏమిటంటే సింపతి భయంకరంగా వచ్చేస్తుంది, ఇక ఆ సింపతి తుఫాన్లో కాంగ్రెస్ కొట్టుకుపోతుందని బీఆర్ఎస్ పార్టీ గట్టిగా నమ్మింది. కానీ తీరా చూస్తే పరిస్థితులు తారుమారుగా కనిపిస్తున్నాయి. అట్లాగే చాలా చోట్ల బీఆర్ఎస్ పార్టీ నాయకులను కూడా నిలదీస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. మీరు ఇంతకుముందు ఏం చేశారు? ఇన్నేళ్ళు మరి పరిపాలన ఉన్నప్పుడు, పదేళ్ళు పరిపాలించినప్పుడు ఈ సమస్యలు మీరు ఎందుకు పట్టించుకోలేదు? హైటెన్షన్ లైన్స్ ఉండొచ్చు, కొన్ని చోట్ల నిజాం కాలం నాటి డ్రైనేజ్ వ్యవస్థ ఉంది, కొన్ని చోట్ల ఇంకేదో సమస్యలు ఉన్నాయి. వీటన్నిటినీ పరిష్కరించవలసింది పోయి అసలు ఈ కొంతమంది ఓటర్లు అయితే మాట్లాడుతున్నారు, కొన్ని ఛానల్స్ నేను చూశాను, వాళ్ళు మాట్లాడుతుంది ఏంటంటే అసలు మరి పదేళ్ల కాలంలో ktr ఎందుకు రాలేదు ఈ కాన్స్టిట్యున్సీకి, లేకుంటే ముఖ్యమంత్రి kcr ఎప్పుడైనా వచ్చాడా, లేకపోతే ఇది అప్పటి ముఖ్యమంత్రి అట్లాగే ktr కానీ హరీష్ రావు కానీ ఇప్పుడు ఎవరైతే కాంగ్రెస్ వ్యతిరేకంగా మాట్లాడుతున్నారో, బీఆర్ఎస్ తరఫున క్యాంపెయిన్ చేస్తున్నారో వాళ్ళు అవు అధికారంలో ఉన్నప్పుడు ఈ నియోజకవర్గాన్ని ఎందుకు పట్టించుకోలేదు, అసలు ఎందుకు రాలేదు అని కూడా వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. అంటే సామాన్య ఓటర్లు. కనుక ఇదంతా ఏంటంటే చివరాఖరకు ఫలితం ఎట్లుంటుందో ఏంటో నేను ఇప్పుడు చెప్పలేను, కానీ మొత్తం మీద అయితే ఈ ఎన్నిక పక్కాగా బీఆర్ఎస్ పార్టీ ఉనికికి సంబంధించిన రెఫరెండంగా భావించాలి. Thank you very much.